మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. వ్యవసాయ కుటుంబంలో పుట్టిన కాటూరి రామారావుకి ఈ జీవిత సత్యం బాగా తెలుసు. ఇంట్లో తొలి సంతానంగా పుట్టాడు. అల్లారుముద్దుగా పెంచుకున్నారు. అమ్మా నాన్నల అమాయకత్వం ఆ పిల్లాడి పాలిట శాపమైంది. అపోహలతో వ్యాక్సిన్ వేయించలేదు. పోలియో సోకింది. చదవడం కష్టం. పోలియో వల్ల స్కూల్కి వెళ్లడం అంతకంటే కష్టం. తల్లి, తండ్రి, కుటుంబ సభ్యులు తోడురాగా ప్రాథమిక విద్యాభ్యాసం పూర్తి చేశాడు. ఉన్నత విద్య దశకొచ్చేసరికి తండ్రి పాండురంగారావు కన్నుమూశారు. తండ్రి మరణం దివ్యాంగుడైన రామారావు జీవితాన్నే ప్రశ్నార్థకం చేసింది. ఇన్నాళ్ళు కొద్దిపాటి భూమిని నమ్ముకున్న తల్లి పార్వతమ్మ జీవనాధారమైన భూమిని అమ్ముకుంది. రామారావు కూడా తాను చదివిన ప్రైవేట్ స్కూల్లోనే పాఠాలు చెబుతూ వచ్చే అరకొర జీతంతో కాలం గడిపేవాడు. తల్లి గేదెలను మేపుతూ, పాలమ్ముతూ, పొలం పనులు చేస్తూ కుటుంబాన్ని పోషించేది.
ఇక అక్కడి నుంచి ఈ బిడ్డలు నా మీదే ఆధారం. రాత్రి పగుళ్ళు కూడా చాకిరి చేసుకుంటూ, బడికి పంపించుకుంటూ, పాలు 2 కిలోమీటర్ల దూరం వెళ్ళి పాలు పెరుగు అమ్ముకొచ్చుకొని బతికించుకుంటా ఉండేదాన్ని.
2006లో బిఎడ్ పూర్తి చేశాడు రామారావు. పెళ్లయింది, ఇద్దరు పిల్లలు, కుటుంబం పెద్దదైంది, ఆధారం చిన్నదైంది. ఉపాధ్యాయ ఉద్యోగం కోసం కలలు కంటూ డీఎస్సీలు రాసి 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 అలసిపోయాడు. 42 ఏళ్లు దాటిపోయాయి. ఇక ఆశలు సన్నగిల్లాయి. కారు చీకట్లో కాంతిపుంజంలా సీఎం చంద్రబాబు మెగా డీఎస్సీపై తొలి సంతకం చేశారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ మెగా డీఎస్సీ నిర్వహించి తీరుతామని ప్రకటించారు.
కూటమి ప్రభుత్వం వల్ల నాకు వాళ్ళకి ఇంకా చాలా రుణపడి ఉంటానండి. ఎందుకంటే దీన్ని ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కనుక లేట్ చేసినట్టయితే నాకు ఏజ్ బార్ అయిపోయేది.
కుటుంబ సభ్యుల అందరి సహకారంతో ఇంట్లోనే ఉంటూ ప్రిపేర్ అయ్యాడు. ఇదే ఆఖరి ఛాన్స్. ప్రణాళికాబద్ధంగా చదివాడు. పట్టుదలగా పరీక్ష రాశాడు. ఎన్నాళ్లో వేచిన హృదయం ఈనాడే ఉదయించింది. మెగా డి.